అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అందరూ అడుగుతున్నారండి, బ్లౌజెస్ కావాలి, బ్లౌజెస్ కావాలి అని. బ్లౌజెస్ అయితే వచ్చేసాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. మనకి ఆల్రెడీ పాతవి కూడా అన్నీ ఆల్ మిక్స్ 150 రూపీస్ అన్నీ ఒకేసారి క్లియరెన్స్ సేల్ వీడియో అయితే వచ్చేస్తుంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది మెటీరియల్ వచ్చేసి మనకి ఏంటంటే రా సిల్క్లోనే జూట్ మిక్స్ అండి. మెటీరియల్ అయితే బాగా థిన్గా ఉంది. అండ్ మనకంతా ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వచ్చిందండి. కనిపిస్తుంది కదా, కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. డిఫరెంట్గా ఉందండి. మెటీరియల్ కూడా బాగుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా టాప్స్ ఇలాంటివి డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, మనకి ఇలా జూట్ మిక్స్లో వచ్చింది. మెటీరియల్ మాత్రం ఫ్లెక్సిబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 149 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఒక్కొక్కటి 5 5 మీటర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కొన్ని 1 మీటర్ ఉన్నాయి, కొన్ని 2 మీటర్స్ ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా ఒకేసారి ఒకే వీడియోలో ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా ఇద్దరు ముగ్గురు అయినా అడుగుతున్నారు బ్లౌజెస్ కావాలి, బ్లౌజెస్ ఏ కలర్స్ ఉన్నాయి అని. ఒకేసారి వీడియో ఇస్తున్నాను. మీకు నచ్చినవి మీరు కొనుక్కోండి. బట్ లేట్ మాత్రం చెయ్యొద్దు. ఎందుకంటే ఈ బ్లౌజెస్ ఎప్పుడు పెట్టినా కొంచెం ఎర్లీగానే ఉంటాయి. నాకు ఓల్డ్ స్టాక్లో 1 or 2 metres అన్నీ అలానే మిగిలిపోయాయి. రిమైనింగ్ చాలా వరకు అయితే సోల్డ్ అవుట్ అయ్యాయి. మీకు నచ్చితే మీరు వెంటనే అయితే బై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇది కూడా అంతే, మనకి మెటీరియల్ వచ్చేసి సాటిన్ సిల్క్ వస్తుంది, ఆర్ట్ సిల్క్ వస్తుందండి. సాఫ్ట్గానే ఉంది, సిల్క్ మెటీరియల్ అనమాట. సిల్క్లోనే కలంకారీ డిజైన్స్ అండి. అన్నీ ఆల్మోస్ట్ కలంకారీ డిజైన్సే తెప్పించాను. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు మనకు బాగా ట్రెండింగ్ ఉంది కలంకారీ డిజైన్సే కదా. అండ్ ప్లెయిన్ శారీ ఏదన్నా ఉన్నా కూడా ప్లెయిన్ శారీకి మనము ఇలా డిజైన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉంది, ఇది వేరే కస్టమర్ ఆల్రెడీ తీసుకున్నారండి శారీ అయితే. సేమ్ శారీ కావాలి అన్న అవైలబుల్గా ఉంది. ఇలా ప్లెయిన్ షిమ్మర్ శారీ తీసేసుకొని బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ సెట్ చేసుకోవాలండి, బాగుంటుంది. ప్రైస్ కూడా very very reasonable, 149 only, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి మనకి సిల్క్లోనే మెరూన్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. దట్టు మనకి అన్ని కలంకారీ డిజైన్స్ అండి. ఈవెన్ టాప్స్కి కూడా తీసుకోవచ్చు అండి. అన్నీ 5 5 మీటర్స్ ఉన్నాయి కదా, మీరు టాప్స్ అలా డిజైన్ చేయించుకోవాలి అన్నా తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం సేమ్ యాజ్ యూజువల్ అండి. లాస్ట్ వీడియోలో 199 కూడా ఈరోజు క్లియరెన్స్ సేల్లో మనకి ఓన్లీ 149కే వచ్చాయి. ఇది వచ్చేసి మనకి జూట్ సిల్క్లో వస్తుందండి. కలర్ చూసుకోండి, జూట్ సిల్క్లో వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే, మనకి ఓన్లీ 149 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది కూడా అంతే అండి, మస్టర్డ్ కలర్. అసలు మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉందండి. జూట్ సిల్క్ కొంచెం మనకి హార్డ్గా అనిపిస్తుంది కానీ ఇవైతే సాఫ్ట్గా ఉన్నాయండి. ఈవెన్ పిల్లలకి డ్రెస్సెస్కి క్రాప్ టాప్స్గా తీసుకోవడానికి కూడా సెట్ అవుతాయి.
అండ్ ఇది వచ్చేసి మంచి బెనారస్లో పింక్ కలర్ అండి. కలర్ అయితే మంచి బ్రైట్ పింక్ అనమాట. సిల్వర్ బెనారస్ బాగుందండి. మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 149. ఏదైనా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్ అండి, 149 మీటరు. ఫోల్డింగ్ టు ఫోల్డింగ్ వస్తుందండి. 1 మీటర్ అంటే 96 నుండి 98 మధ్యలో అనమాట. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. సింగిల్ మీటర్ కూడా తీసుకోవచ్చు. మినిమం టూ బ్లౌజెస్, ఇప్పుడు 2 మీటర్స్ are 3 metres తీసుకుంటే ఒక షిప్పింగ్లో వస్తాయి. 3 మీటర్స్ తీసుకుంటే ఒక షిప్పింగ్లో వస్తాయండి. 3 కన్నా ఎక్స్ట్రా ఇప్పుడు 4, 5, 6 అలా తీసుకున్నారనుకోండి, షిప్పింగ్ ఛార్జ్ అనేది పెరుగుతుంది. అది ఎంత పెరుగుతుంది అనేది నేను క్లారిటీగా వాట్సాప్లో మెసేజ్ చేసినప్పుడు రిప్లై అయితే ఇచ్చేస్తాను. మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్ చినాన్ ఫీల్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కలంకారీ అండి, ఆర్ట్ సిల్క్లో. ఇది కూడా బాగుంటుంది. బ్లాక్ కలర్లో ఒకే ఒక మీటర్ ఉందన్నమాట. అండ్ లాస్ట్ టైం ఎవరో అడిగారండి, బట్ ఆ పీస్ అయితే అప్పుడు దొరకలేదు. ఇప్పుడైతే ఉన్నవన్నీ మొత్తం A to Z sale 149కి ఇస్తున్నాము. సీక్వెన్స్ ఇవి కూడా దీంట్లోనే మిక్స్ చేసాము. సీక్వెన్సీ ఆల్రెడీ 199కి ఇచ్చాము. అండ్ వర్క్ బ్లౌజులు కూడా 199కి ఇచ్చాము. బట్ అవి కూడా ఇప్పుడు మీకు ఏంటంటే క్లియరెన్స్ సేల్లో ఓన్లీ 149కే వస్తున్నాయి. ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ మాత్రం సేమ్ యాజ్ యూజువల్ అండి, 149. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఈ కలర్ కూడా చూడండి, ట్రెండీగా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా ఫుల్ ట్రెండింగ్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ మాత్రం బాగుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 3 బ్లౌజెస్ తీసుకుంటే ఒకే షిప్పింగ్లో వస్తుంది. 3 కన్నా ఎక్స్ట్రా తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది పెరుగుతుందండి. ఇవి కూడా వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఈ విషయం చాలాసార్లు చెప్తున్నాను, బట్ అందరూ షిప్పింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి షిప్పింగ్ అండి 70 రూపీస్కి అన్నీ పంపించేయచ్చు కదా అని అడుగుతున్నారు. రిమైనింగ్ ఆల్రెడీ క్లియరెన్స్ వెళ్ళి ఇచ్చి మళ్ళీ షిప్పింగ్ మేము పెట్టి ఇంకా మా బిజినెస్ చేయడం అనేది వేస్ట్ కదండి. అది కూడా గుర్తుపెట్టేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఉన్నవి మేమే అనౌన్స్ చేస్తాము, ఈ ఐటెంకి ఫ్రీ షిప్పింగ్ ఉంది అని. బట్ ఈ ఐటమ్స్కి అయితే పర్టికులర్గా ఫ్రీ షిప్పింగ్ అంటే ఉండదండి. ఎందుకంటే ఇవి పెట్టేదే చాలా చాలా లెస్ మార్జిన్ వీడియోస్. అలాంటిది పర్టికులర్గా మళ్ళీ మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టాలి అంటే పెట్టలేము. ఇది చూసారు కదా సీక్వెన్సీ, ఇది 199ది. బట్ రేపు వీడియోలో మనకి ఏంటంటే 149లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా కలంకారీ అండి, జూట్ సిల్క్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 149 అండి. పింక్ కలర్ ఆర్ట్ సిల్క్ అండి.
Wine colour. ఇవన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయండి, 1 మీటర్ మాత్రమే ఉంది. పింక్ కలర్ అయితే 4-5 మీటర్స్ ఉంది. లెహింగా క్రాప్ టాప్ ఏదన్నా డిజైన్ చేయించుకోవాలి అని అనుకుంటే ఎవరన్నా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే అదైతే కొంచెం లెంతీగానే ఉంది. ఇది గోల్డెన్ కలర్కి సీక్వెన్సీ వర్క్ అండి, అండ్ బ్లాక్ అండ్ గోల్డ్ అండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 149. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇది డిజిటల్ ప్రింట్ అండి, జూట్ సిల్క్లోనే మనకి డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్ అనమాట, సూపర్గా ఉంటుంది. అండ్ ఇది ఒక్కటి మాత్రం లెంత్ తక్కువ ఉందండి, నావీ బ్లూ కలర్. బట్ ఇది ప్రైస్ వచ్చేటప్పటికి ఇది ఒక్కటే మనకి 130 రూపీస్ అయితే పడుతుంది. 80 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది, రిమైనింగ్ అన్నీ 1 మీటర్స్ అండి. ఏది నీడ్ ఉంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.